Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా మాకు కోరుకుంటున్నాం. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నేనైతే ఇంకా తర్వాత ఇస్తున్నానండి. పిల్లలు అందరు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే ఇంకా మొత్తం తర్వాత అయితే ఇస్తున్నాను వాయిస్. ఇంకా ఇప్పుడు ఈరోజు అయితే మన ఛానల్లో చాలామంది యూట్యూబ్లో అక్కడ అంతా చూపిస్తున్నారు కదండి, ఈనోతో అయితే చేసి చూపిస్తున్నాను. నేనైతే గ్యాస్ బర్నర్ అయితే అవి క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత మురికి ఉన్నాయంటే చాలా మురికి ఉన్నాయన్నమాట. ఇంకా అందుకోసం అనేసి యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఇదే ఉందని చెప్పేసి నేను ట్రై చేద్దాం, మరి మనకి యూజ్ అవుతుందో లేదో, పోతుందో లేదో అని చెప్పేసి ఇంకా తీసుకొని అయితే స్టార్ట్ చేసేసాను. చాలా మురికి ఉన్నాయన్నమాట. మేమైతే ఇంకా మేము పెళ్ళైనప్పటి నుంచి అయితే దాన్ని వాడ కడగలేదు, ఎందుకు చెప్పాలి, చాలా మురికి పట్టిపోయినాయి. ఇంకా అప్పటి నుంచి వాడలేదు కాబట్టి అవి అట్లనే ఉన్నాయి. మా పాప పుట్టినప్పుడైతే తెచ్చుకున్నాంలేండి ఇది. ఇంకా అప్పటి నుంచి అయితే వాడలేదు, అంటే క్లీన్ చేయలేదు దాన్ని. ఇంకా ఇప్పుడైతే చేద్దామని చెప్పేసి పెట్టేసుకున్నాను. నేనైతే ఇంకా క్లీన్ చేసే పీస్ తీసుకున్నాను. తర్వాత ఈనో ఒక లెమన్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే ఇంకా ఎక్కువ ఖర్చు లేకుండా మనం క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి అయితే తీసుకున్నాను, చూపిస్తున్నాను అనమాట. ఈ మూడు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే ముందుగా మనం వేడి నీళ్ళు పెట్టుకోవాలి, బాగా కొంచెం మరిగించుకోవాలన్నమాట వేడి నీళ్ళు వచ్చేసి. ఇంకా అది సక్సెస్ అవుతుంది లేదా అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా ఇక్కడైతే వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా మరుగుతున్నాయి అన్నమాట బాగా. ఇట్లా నేనైతే నైట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వంట చేసే పని ఉండదు కదా, అందుకోసం అనేసి నైట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ మరుగుతున్న నీళ్ళలోకి కిందికి దించేసుకొని ఇప్పుడు మనం అవి గ్యాస్ బ అవి ఏమంటారండి దాని పేరు తెలియదు నాకు సరిగా, అవైతే వేసేయాలి. గ్యాస్ బర్నర్లో ఏదో అంటారు కదా, దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని నేను రెండు వేసేసాను. ఇప్పుడు నిమ్మకాయ అయితే పిండుకోవాలన్నమాట, దాన్ని కట్ చేసేసుకొని నేను ఒక నిమ్మకాయ వేసాను మొత్తం. ఇంకా అది మనం పిండిన తర్వాత దాన్ని కూడా తుప్ అది తుప్పుడు మట్టుకు దాంట్లోకే వేసేసాను. వేసుకొని వాళ్ళు ఎలా చూపిస్తే అలాగే చేశాను. ఇంకా అది సక్సెస్ అవుతుందా లేదా అనేది మీరు చూడండి. ఇంకా మొత్తం వాళ్ళవి మటుకు తలతల మెరిసాయి, మరి నాది మెరు మావి మెరుస్తాయి లేదో చూడాలి. మరి మీకు సక్సెస్ అయిందా. అలాగే ఈనో కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే వేడి నీళ్ళకి వేస్తున్నాం కాబట్టి పొంగుతుంది. ఈనో నేను ఒక ప్యాకెట్ అయితే తీసేసుకున్నాను, మొత్తం వేసేసాను అనమాట. రెండు చేసుకున్నాను కదా, రెండు వేసుకున్నాను కాబట్టి ఇంకా రెండు అయితే వేసేసాను. వేసుకొని ఒకసారి ఊరికే అలా చాకుతో అయితే కలిపేసాను. కలిపేసి నేను నైట్ మొత్తం, ఇంకా మనం నైట్ వాడం కదా గ్యాస్ని అనేసి, ఇంకా నైట్ మొత్తము అలాగే పెట్టేశాను. వాళ్ళైతే ఇంకా చెప్పడం ఎలా ఉందంటే, మీరు ఒక రెండు గంటలు అలా నానేసుకోవచ్చు, లేదంటే నైట్ నానేసుకొని మార్నింగ్ చేసుకోవచ్చు అని చెప్పారు. నేనైతే ఇంకా నైట్ పని లేదు కదా అని చెప్పేసి నైట్ అయితే పెట్టేసుకున్నాను. నైట్ అంతా అలాగే పెట్టేశాను.
ఇంకా మార్నింగ్ చూ చూడాలి అది ఎంతవరకు పోయి ఉంటుందో ఎంతవరకు లేదా అనేది. ఇంకా నేను ఇంకా కొద్దిసేపు అలాగే పెట్టేసి మూత అయితే పెట్టేశాను. మూత పెట్టేసుకొని అయితే ఇంకా మార్నింగ్ అయితే చూద్దామని చెప్పేసి అయితే ఇంకా పెట్టేశాను. మార్నింగ్ లేవగానే స్టార్ట్ చేసేసాను దాన్ని, ఎందుకంటే మనకు గ్యాస్ అవసరం కదా, ఇంకా వంట చేయాలి కదా, అదే చెప్తున్నాను అనమాట. ఇంకా మార్నింగే లేవగానే అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి చేశాను. ఇంకా చూసారు కదా, కొంచెం వాటర్ అయితే నల్లగా అయ్యాయండి. చూస్తున్నారు కదా, మాకు మనకి వేసినప్పటికీ ఇప్పటికీ వాటర్ అయితే కొంచెం నల్లగా కొంచెం లైట్గా వదిలినట్టయితే అనిపిస్తుంది నాకైతే. చూస్తున్నారు కదా, ఇంకా అది మనం చాలా సంవత్సరాల నుంచి కడగకనో ఏమో కానీ అంత మరీ పూర్తిగా అయితే క్లీన్ అయితే కాలేదు, కొంచెం పర్లేదు అనిపించింది నాకైతే. ఇంకా నేనైతే స్టీల్ పీస్ అయితే తీసేసుకొని ఒక ప్లేట్లో మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ప్లేట్లో పెట్టుకున్నాను. మురికి వస్తుందా లేదా అనేది మీకు అర్థమవుతుంది కదా, మీకు కూడా యూజ్ అవుతుంది. వారానికి ఒకసారి అలా కడుక్కుంటే కావచ్చేమో నీట్గా ఇంకా మొత్తము. ఇంకా మనం కడగకుండా అలాగే పెట్టేసి ఉంటాం కదా, అందుకోసం అనేసి తొందరగా వదలలేదు అనిపించింది నాకైతే. నేను దాన్ని తీసుకొని ఇట్లా బాగా క్లీన్ చేసేస్తున్నాను. బాగా రుద్దాలన్నమాట. పర్లేదు కొంచెం అయితే వదిలిందండి, మరీ వాళ్ళు చూపించినంత వైట్ అయితే కాలేదు, ఏమంటారో ఆ రాగి కలర్ అయితే రాలేదు. ఏమంటే కొంచెం పర్లేదు, కొంచెం మనకి మురికి అయితే చాలా వరకు పోయిందండి. చూసారు కదా ఎంత మురికి ఉందో, నల్లగా అయిపోయినాయి వాటర్ అయితే, అంత మురికి ఉందా అనిపించింది నాకైతే. చూసారు కదా కొంచెం పర్లేదు. ఇంకా అలాగే రెండు అయితే కొద్దిసేపు బాగా రుద్దానమాట. చూసారు కదా ఎంత మురికి ఉన్నాయో. మనం అప్పుడప్పుడు వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటా ఉంటే ఇట్లా అవుతాయి అనుకుంటా. బాగా ప్యూ మొత్తానికైతే సగం సక్సెస్ అయితే అయ్యింది. పూర్తిగా వాళ్ళు చూపించినట్లయితే ఏం కాలేదు. అంటే మనకి దానికి ఉన్న మురికి అంతా చాలా వరకు పోయింది. చూసారు కదా ఎంత మురికి ఉన్నాయో వాటర్ మటుకు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనకు పూర్తిగా పోకపోయినా కొంచెమైనా వదిలి మనకు దానికి ఉన్న మురికి పోయి గ్యాస్ మంట అనేది బాగా వస్తుంది. చూసారు కదా మురికి ఎంత వచ్చిందో, ఆ వాటర్ నేను మీకు చూపిస్తున్నాను అనమాట ఎంత మురికి వచ్చిందని. ఇదంతా మనకి దాంట్లో మురికి అంతా ఉండింది. ఇంకా ఇప్పుడైతే దాన్ని మంచి వాటర్తో అయితే కడిగేస్తున్నాను. కడిగేసి చూసారు కదా ఇలా అయితే పోయింది. ఓకే పర్లేదు అనిపించింది కొంచెం అయితే. మనకి ఇంకా కింద అనేది పోలేదండి. మనం చూపించినప్పటికీ ఇప్పటికీ కొంచెం పర్లేదు. ఇంకా వెనక సైడ్లకైతే అదంతా పోలేదు. లోపల పక్క అదిగా చూసారు కదా, లోపల కూడా కొంచెం ఇంకా బాగా రుద్దాలి. మనం వారానికి ఒకసారి కడుక్కుంటే పోతుంది. ఏమంటే మనకు దానికి ఉన్న మురికి మొత్తం పోయి ఇలాగైతే అయ్యింది. చూసారు కదా ఫస్ట్కి ఇప్పటికైతే చాలా తేడా ఉంది. మంట కూడా బాగా వస్తుందన్నమాట.
ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుంటే బాగా పోతుంది, వారానికి ఒకసారి అలా. చూసారు కదా, మంట కూడా మనకి తడి ఉంది కాబట్టి ఇంకా సరిగ్గా కనిపించడం లేదు, తడి తూడ్చలేదనమాట నేను. మంట అయితే బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది. మంట కూడా చాలా బాగా వస్తుంది. వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే మనకు కూడా మంచిదే కదా, మంట కూడా బాగా వస్తుంది. పర్లేదు, అప్పటికి ఇప్పటికైతే క్లీన్ అయిపోతా క్లీన్ అయిందనమాట. ఆఫ్టర్ బిఫోర్కి అయితే చాలా యూజ్ ఉందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది మీకు కూడా. చూసారు కదా, మంట అయితే చాలా బాగా వచ్చింది. నచ్చిన మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి.